గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా, గణ గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా, శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా, శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. గణ గణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా, శివుని కుమారా రారా చిందేయుచు నీవు రారా. గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా, గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా, గౌరీ తనయారారా బొజ్జ గణపయ్యరారా, గౌరీ తనయారారా ఓ బొజ్జ గణపయ్యరారా.